గర్భం దాల్చామని తెలిసిన దగ్గర నుండి స్త్రీలలో 1.25 లక్ష సందేహాలు. వారందరిలో తలెత్తే ముఖ్య ప్రశ్న సాధారణ ప్రసవం తర్వాత యోని వదులవుతుందా అని. గర్భధారణ సమయం స్త్రీలకి అత్యంత సంతోషకర సమయమే కాదు, వారి అలసటికి కూడా కారణమవుతుంది. వారిలో పెరిగే గర్భస్థ శిశువుని మోయడానికి వీలుగా శరీరం అనేక మార్పులకి లోనవుతూ ఉంటుంది. శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా అనేక మార్పులు వస్తాయి. గర్భవతుల్లో హార్మోన్స్ మార్పులు కూడా అనేకం. గర్భం ధరించిన స్త్రీలలో తమ ఆరోగ్యం మీద, గర్భస్థ శిశువు ఆరోగ్యం మీద, ప్రసవమయ్యాక తన ఆరోగ్యం, శిశువు ఆరోగ్యం గురించి అనేక సందేహాలుంటాయి. సిజేరియన్ కంటే యోని ద్వారా శిశువు జన్మించే సాధారణ ప్రసవమే ఆరోగ్యకరం అని మనందరికీ తెలుసు కదా. అందుకే చాలా మంది గర్భవతులు సాధారణ ప్రసవాన్నే కోరుకుంటారు. కానీ ఈ తరహా ప్రసవం వల్ల తమ యోని వదులుగా అయిపోతుందని చాలా మంది స్త్రీలు భయపడుతుంటారు. అసలు సాధారణ ప్రసవం యోనిని వదులు చేస్తుందా? సాధారణ ప్రసవ సమయంలో అసలు ఏమవుతుంది? సాధారణ ప్రసవ సమయంలో నొప్పులు వచ్చినప్పుడు ఏర్పడే సంకోచాల వల్ల శిశువు యోని యొక్క సర్విక్స్ ద్వారా బయటకు నెట్టబడుతుంది. శిశువు యోని ద్వారా బయటికి రావాలంటే యోని విస్తరించాలి. ప్రసవ సమయంలో సాధారణంగా యోని 5 సెంటీమీటర్ల వరకు వ్యాకోచిస్తుంది. ఈ వ్యాకోచం లేదా యోని వదలవడం అనేది కేవలం తాత్కాలికమేనని లేదా ఎక్కువ రోజులుంటుందా అనేది తల్లి యొక్క వయసు, ఆమెకి అప్పటికే ఎంతమంది పిల్లలున్నారు తదితర విషయాల మీద ఆధారపడి ఉంటుంది. శిశు జననం తర్వాత వదులయ్యే యోని. యోని వదలవడం వల్ల పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యలేవి తలెత్తవు, కానీ శృంగారం మీద మాత్రం ప్రభావం చూపుతుంది. యోని ఇలా వదలవడం వల్ల తమ భాగ్యస్వాములు ఇంతకు ముందులా శృంగారాన్ని ఆస్వాదించలేకపోతున్నారని చాలా మంది స్త్రీలు ఫిర్యాదు. నిజం చెప్పాలంటే సర్వేలు కూడా ఇవే చెబుతున్నాయి. సాధారణ ప్రసవం అయిన తర్వాత తమ భార్యలతో శృంగారం అసంతృప్తిగా ఉంటుందని మగవారు చెప్పారు. దీనికి కారణం సాధారణ ప్రసవం వల్ల యోని వదులవ్వడమే. సాధారణ ప్రసవం వల్ల యోని వదలవ్వడాన్ని చాలా మంది స్త్రీలు అనుభవంలో వచ్చిందని చెప్పొచ్చు. ఒకవేళ ఇలా అయినా కూడా నిపుణులతో మాట్లాడి కొన్ని రకాల యోని ఎక్సర్సైజులు చేయడం ద్వారా వ్యాకోచించిన యోనిని మరలా పూర్వస్థితికి తెచ్చుకోవచ్చు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. సో మేం పెట్టే అప్డేట్స్ ని ఫాలో అవుతూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీకేమైనా టిప్స్ తెలిస్తే కామెంట్లో పోస్ట్ చేయండి. చివరిగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.